శుభోదయం. అనుదిన జీవం అనేటువంటి ఆధ్యాత్మిక కార్యక్రమానికి మిమ్మును మీ కుటుంబాలను ప్రేమపూర్వకంగా ఆహ్వానిస్తుంటున్నాం. ప్రియ దేవుని ప్రజలారా, అందరూ బాగున్నారు కదూ? ఈ ఉదయకాల ధ్యానం నిమిత్తమై సిద్ధంగా ఉన్నారా? అయితే మీ మీ బైబిల్లో నుండి ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనంలో ఉన్నటువంటి వాక్య భాగమును చదువుకుందాం. ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము నలభై ఎనిమిదవ వచనం. నా తల వంచి యెహోవాకు మ్రొక్కి అబ్రాహామును నా యజమానుని దేవుడైన యెహోవాను స్తోత్రము చేసి తిని. ఏలయనగా నా యజమానుని యొక్క సహోదరుని కుమార్తెను అతని కుమారునికి తీసుకొనినట్లు సరైన మార్గమందు నన్ను నడిపించెను. దేవుడు ఈ వాక్యమును మన వినికిడిలో దీవించునుగాక. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, మా జీవితంలో మీరు మాకు అనుగ్రహించిన ఈ శ్రేష్టమైన సమయము సహవాసాన్ని బట్టి వందనాలు. ప్రభు, మా ఇదిన కార్యక్రమాల్లో మేము అడిగడక పూర్వము మీ వాక్కు ద్వారా మీ ముఖదర్శనం చేసుకుని ఆత్మీయంగా బలపడుతూ మీ వాక్యపు వెలుగులో ఈ లోకములో అడిగిడుటకు మీ కృపను దయచేయమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాము తండ్రి, ఆమెన్. ప్రియ దేవుని ప్రజలారా, ఇక్కడ అబ్రహాం గారి యొక్క పెద్ద దాసుడైనటువంటి ఎలియాజరుకు అబ్రహాం గారు గొప్ప బాధ్యతను అప్పగించారు. తన ఏకైక కుమారుడైన ఇస్సాకునకు తగినటువంటి భాగస్వామిని వెదుకు భారముతో బయలు వెళ్ళినటువంటి ఎలియాజరు ప్రార్థనాపూర్వకంగా బయలుదేరాడు. అడుగడుగునా ప్రార్థించేవాడు. ఆ రీతిగా తన ప్రార్థన ద్వారా తను జయము పొందినట్టుగా పరిశుద్ధ లేఖన భాగాలలో మనం గమనించగలం. మనము కూడా దైవ నడిపింపునకు అప్పగించుకుని యెడల ప్రభువు మనల్ని నడిపిస్తాడు అంటున్నాడు కదా. ఆదికాండం ఇరవై నాలుగవ అధ్యాయం పన్నెండవ వచనంలో, నా యజమానుడగు అబ్రహాము దేవుడవైన యెహోవా, నేను వచ్చిన కార్యము త్వరలో సఫలం చేసి నా యజమానుడగు అబ్రహాము నీ మీద అబ్రహాము మీద అనుగ్రహము చూపుము అని ఎలియాజరు ప్రార్థన చేశాడు. సో ఆయన ప్రార్థనలో ముఖ్య అంశం ఏమిటి అని అంటే, దేవుడు తను కార్యము ద్వారా అబ్రహాము గారిని బలపరచాలి, ఏ రీతిగా దైవానుగ్రహం కావాలి అని కోరినట్టుగా ఈ వాక్యంలో మనం చూస్తున్నాం. ఆ ప్రార్థన దేవుడు విని రిబ్కాను కనుగొనుటకు సహాయం చేశాడు. ఎలియాజరు నీరు అడిగినప్పుడు ఎలియాజరుకు మాత్రమే కాదు, ఆయన ఒంటెలకు కూడా మరి ఆ నీళ్లు తోడినట్టుగా దేవుని వాక్యంలో మనం చూస్తాం. ఆ రీతిగా ఎలియాజరు అనుకున్న ప్రకారము సమస్తము జరిగింది. దేవుడు తన అనాది సంకల్పము చొప్పున ఇస్సాకు కొరకు నియమించినటువంటి వధువును బయలుపరిచాడు. ఆ దేవుడు నీ జీవిత సమస్యలకు కూడా పరిష్కారము దయచేసేటువంటి దేవుడుగా ఉన్నాడు. ప్రియ దేవుని ఆ విశ్వాసి, నీ జీవితంలో ఒకవేళ ఏదైనా అవసరత ఉన్నదో, కొదువ ఉన్నదో, మరి అది నీకు నీ సొంతగా నీవు చేసుకోలేని పరిస్థితిలో ఉన్నట్లయితే, ఆనాడు ఎలియాజరు ఏ రీతిగా అయితే ప్రార్థన చేశాడో, సరైన మార్గమున నన్ను నడిపించుము అని మనం ప్రార్థన చేస్తే దేవుడు తన అనుగ్రహాన్ని మనకు అనుగ్రహిస్తారు. ఎంత గొప్ప దేవుడు కదూ. సో మీ జీవితాలలో కూడా ఒకవేళ బిడ్డల యొక్క విద్యాభ్యాసం కొరకు, బిడ్డల యొక్క ఉద్యోగాల కొరకు, బిడ్డల యొక్క వివాహాల కొరకు, వివాహాలైనటువంటి బిడ్డలకు సంతానము కొరకు ఒకవేళ మీరు ఆశపడుతున్నారేమో, అయితే సరైనటువంటి మార్గమున నన్ను నడిపించు అని దైవ సన్నిధిలో మనం వేడుకున్నట్లయితే ఆయన అనుగ్రహము మన యొక్క జీవితాలలో ఫలింపచేస్తుంది. మనం ఏదైతే అడుగుతున్నామో దాన్ని ఫలింపచేస్తుంది అని మరి ఎలియాజరు యొక్క జీవితం ద్వారా, ఆయన ప్రార్థనా జీవితం ద్వారా మనం గ్రహించగలుగుతున్నాం. కీర్తనాకారుడు అంటాడు కదా, ముప్పై రెండవ కీర్తన ఎనిమిదవ వచనంలో, ఆ మనము దేవుని యొక్క సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే ఆయన అనుగ్రహము ద్వారా మనము నీకు ఉపదేశము చేసేదను, నీవు నడవలసిన మార్గమును నీకు బోధించెదను, నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన చెప్పేదను అని కీర్తన గ్రంథంలో మనం చూస్తున్నాం. అవును, ప్రభు యొక్క సన్నిధిలో మనం ప్రార్థించినట్లయితే దైవానుగ్రహము ద్వారా దేవుడు నీకు ఉపదేశం చేస్తారు. నీవు నీ భవిష్యత్తులో నీవు ఏ రీతిగా నడుచుకోనవలనో ప్రభువు నీవు నడవలసిన మార్గాన్ని నీకు తెలియజేస్తాడు. అంతేకాకుండా నీ మీద దృష్టి ఉంచి నీకు ఆలోచన దయచేస్తారు. అట్టి కృపను పొందుకొని ప్రభు మహిమ నిమిత్తమై మన యొక్క విశ్వాస యాత్రలో ముందుకు కొనసాగునట్లు, అనేకులకు సాక్షికరంగా ఉండునట్లు పరిశుద్ధాత్మ దేవుడు సహాయం దయచేయునుగాక. ఆమెన్. ప్రార్థన. దయగల ప్రభు, కృపగల నాయన, ఈ ఉదయకాలంలో మీరు ఇచ్చినటువంటి వాక్కును బట్టి వందనాలు. ఆనాడు ఎలియాజరు ఏ రీతిగా అయితే ప్రార్థన చేశారో సరైన మార్గమందు నన్ను నడిపించును అని తెలియజేశారు ప్రభు. అవును నాయన, మీరే మార్గము, సత్యము, జీవమునై ఉన్నారు. ప్రభు, మీ మార్గములో, నిత్య మార్గములో, జీవ మార్గములో మమ్మల్ని నడిపించుమని, నీ ఉపదేశము చేత మేము నడవలసిన మార్గమును మాకు బయలుపరిచి, మీ ఆలోచనల చేత మా భవిష్యత్ జీవితాన్ని మీకు మహిమకరంగా మలుచుకున్నట్లు మీ అనుగ్రహాన్ని మాకందరికీ అనుగ్రహించుమని యేసు పరిశుద్ధ నామమున అడిగి వేడుకుంటున్నాం తండ్రి, ఆమెన్. దేవుడు మిమ్మును మీ కుటుంబాలను దీవించునుగాక. ఆమెన్.